హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel It's Prami's home and kitchen vlogs. So as యూజువల్గా ఇవాళ నా డే పూర్తిగా షెడ్యూల్ అంతా మీకు నేను షేర్ చేస్తాను అనమాట. అంటే రోజుకి ఒక్కొక్కలా ఉంటుంది కదా మన షెడ్యూల్ అనేది. సో ఆ రోజు నేను ఏమేమి చేసుకున్నాను, ఏమి పనులు చేసుకున్నాను ఇంట్లో అనేది మీతో షేర్ చేస్తాను పూర్తి రోజంతా కూడా. ఇంకా మార్నింగే లేచి పైకి అయితే వచ్చానమాట, దేవుడికి పువ్వులు కోసుకు వెళ్దామని చెప్పేసి. పువ్వులు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తాయన్నమాట. ఎప్పుడు పైన పువ్వులు విరబూసినా కూడా మంచి స్మెల్ వస్తుంది అంతా కూడా ఆ సరౌండింగ్స్లోని. సో అలా అయితే నేను మార్నింగే లేచి ఇంట్లోనే ఇంకా మనం నైటే మొత్తం పని అంతా చేసేసుకుంటాం కదా, ఇల్లంతా ఇలా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ పిల్లలకి నైట్ ఇవన్నీ సోక్ చేసి పెడతాను, బాదం ఇవన్నీ కూడా. సో ఈవేళ ఏంటంటే ఇంకా పాలల్లో వేసేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్. సింపుల్గా పపాయ ఉంది ఇంట్లోని, పపాయ కట్ చేసి పెడదాం అనుకుంటున్నాను అనమాట. అందుకని బ్రేక్ఫాస్ట్ సెక్షన్ ఏమీ లేదు. ఇంకా రైస్ కూడా ఈజీగా ఎగ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనే ఇంకా మార్నింగ్ అయితే పైకి వెళ్ళాను అనమాట. పైకి వెళ్ళి అలా పువ్వులు కోసుకొని కాసేపు పైన మొక్కలన్నీ చూసుకొని ఇంకా చల్ల గాలిలో కాసేపు మనం అలా వాక్ చేస్తుంటే డే అంతా ఎంత బాగుంటుందో కదా. డే స్టార్టింగే అలా ఉందంటే రోజంతా కూడా మనం చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మూడంతా కూడా. అండ్ నైటే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇంకా ఎర్లీ అవర్స్ మనకు పని అంటూ కూడా ఏం ఉండదు, ఈజీగా ఉంటుంది వర్క్ అంతా కూడా. ఆ తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ఈజీగా అనుకుంటున్నాను కాబట్టి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను ఫ్రెష్ అయ్యి. సో మార్నింగ్ క్లీనింగ్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఏంటంటే మాపింగ్ అనేది ఉండదు కదా, సో ఆవేళ మాపింగ్ లేదనమాట. ఇల్లు ఉడ్చుకొని అయితే ఇంకా ఇలాగా దేవుడికి దీపారాధన అనేది స్టార్ట్ చేస్తాను ఫ్రెష్ అయ్యి. సో దేవుడికి పైనుంచి తెచ్చిన పువ్వులతో పూజ చేస్తుంటే మనసుకి చాలా హ్యాపీగా ఉందండి. అసలు పువ్వులు ఎన్ని వస్తాయంటే అన్ని వస్తున్నాయి. ఇప్పుడైతే రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట వర్షాలు పడ్డాక. ఇప్పుడైతే కొంత వర్షం తగ్గింది, రెండు రోజులకు ఒకసారి పడుతుంది, కొంచెంగా తగ్గుతుందనమాట. నైట్ పడుతున్నాయి చిరుజల్లు అనేవి, డేలో అంత అయితే ఏం లేవు. ఆ తర్వాత ఇంకా ఇల్లంతా కూడా ఇలాగా ధూపం అనేది వేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, సో చిన్న చిన్న దోమలు ఏమైనా ఉన్నా సరే పోతాయి అన్నమాట. అందుకనే ఇంకా ఇల్లంతా కూడా ఇలా ధూపం అనేది వేసేసి ఇంకా మొక్కలకు కూడా ఒకసారి ధూపం అంతా చూపిస్తానన్నమాట. చూపించేసి ఇంకా బయటన పెడుతున్నాను. ఎందుకంటే విండోస్ అవి ఓపెన్ చేసుకొని ఉంచుకుంటున్నాం కదా, ఎందుకంటే ఎండాకాలం అనుకోండి మనకి కొంచెం సన్లైట్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ వర్షాకాలంకి సన్లైట్ రాకపోవడంతో ఇంకా విండోస్ అవి ఓపెన్ చేసి ఉంచడం వల్ల చిన్న చిన్న దోమలు అయితే ఇంట్లో మొత్తం ఉంటున్నాయి అన్నమాట. అండ్ మొక్కలు ఎక్కువ పెంచుకున్నాం అనుకోండి చిన్న దోమలు అనేవి కామన్ కదా, ఎందుకంటే మనం వాటరింగ్ చేసినప్పుడు కొంచెమైనా సరే తేమ ఉంటే దోమలు అనేవి వచ్చేస్తాయి. సో అందుకనే ఇంకా విండోస్ ఓపెన్ చేసి ఉంచుతున్నాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే ధూపం అనేది డైలీ వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకుంటే కొంచెం దోమలు అనేవి తగ్గుతాయి. ఆ తర్వాత ఈ ధూపం అంతా చూపించేసి బయటనే పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఈ ధూపం వేశాక మంచి స్మెల్ వస్తుందండి ఇల్లంతా కూడా, అదొక ఆ స్మెల్ అయితే మనం చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. సో దీపారాధన అయిపోయాక ఇంకా పైన అయితే ఇవాళ పువ్వులు చాలా వచ్చాయని చెప్పాను కదా. సో కోసుకొని వచ్చిన పువ్వులన్నీ కూడా ఇంకా మందారాలైనా సరే ఇలాగ అలంకరించుకుందామని చెప్పేసి వాటర్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇల్లు మనకి నచ్చినట్టుగా మనకి మనం ఏ విధంగానైనా అలంకరించుకోవచ్చు హ్యాపీగా ఉండడానికి. సో ఇలాంటి చిన్న చిన్నవి ఇలాగ మనం చేసుకుంటూ ఉంటే డే అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది, ఇల్లంతా అందంగా ఉంటుంది. సో నేనైతే మా ఇంట్లో పూసిన పువ్వులతో ఇలా డెకరేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే బయట నుంచి తెచ్చుకున్న పువ్వులతోని కూడా చేసుకోవచ్చు, ఇలా ఇంట్లో తీసుకొని వచ్చి పువ్వులతో పూజ చేశాక కూడా ఇంకా మిగిలినవి కూడా ఇలాగ కొంచెం ఉర్లీలో ఫ్రెష్గా వేస్తే రోజంతా అవి చూసినప్పుడల్లా కూడా నాకు ఒక హ్యాపీనెస్ అనమాట. సో ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటూ నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు కదా, ఇంకా తర్వాత ఇంకా ఏదో ఒక పని అనేది ఉంటుంది ఇంట్లో. సో నేనేం చేస్తానంటే ఏదో ఒక పని చూసి చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే రోజు మనం ఒకేలాగా ఒకే షెడ్యూల్ చేసుకుందామంటే ఎవరికీ అవ్వదు కదండి పని అనేది. ఒక్కొక్క పని ఒక్కొక్క రోజు ఉంటూనే ఉంటుంది. సో అందుకనే ఇంకా ఇలాగ తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఇంకా ఈ మొక్కల పని పెట్టుకుందాం అనుకుంటున్నాను ఈవేళ. ఎందుకంటే ఏ మొక్కలు పెట్టుకున్నా లేదంటే మనం ఏ ఏవైనా సరే మనం డెకోర్ పెట్టుకున్నా ఇంట్లో అవి మెయింటెనెన్స్ లేకపోతే ఇంకా అవి వేస్టే కదా. సో అందుకనే అనమాట ఈవేళ ఈ మనీ ప్లాంట్ అనేది చాలా బాగా గ్రోత్ వచ్చేసింది ఈ హ్యాంగర్లో. సో ఇవి కటింగ్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట, ఎందుకంటే చాలా లాంగ్ అయ్యాయి అనిపించింది నాకు. ఇవి కటింగ్స్ పెట్టి నేను లాస్ట్ టైం కూడా ఇలా కటింగ్స్ పెట్టి దీన్ని ఇలా గ్రోత్ చేశాను అనమాట. సో ఆ కటింగ్స్ ఎలా పెట్టుకోవాలా అనేది ఈవేళ మీతో నేను షేర్ చేస్తాను. చాలా ఈజీ అనమాట. సో ఎవరైనా ఎక్కడైనా మనీ ప్లాంట్ తెచ్చుకుంటే కటింగ్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చూడండి మీరు కూడా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. తెలిసిన ఈ రోజుల్లో ఏంటంటే మనీ ప్లాంట్ అనేది చాలా కామన్ అయిపోయింది ఇంట్లో అందరికీ. కానీ మంచి లుక్ అయితే వస్తుందన్నమాట ఈ మనీ ప్లాంట్స్ వల్ల. నాకైతే ఎస్పెషల్లీ చాలా ఇష్టం. నా దగ్గర అయితే సో మెనీ టైప్స్ ఉన్నాయన్నమాట ఈ మనీ ప్లాంట్స్లోనే ఇంట్లోని. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే నేనే ఇంట్లో వేసుకొని చాలా మొక్కలు ఇంత పెద్ద పెద్దగా పెరిగాక హ్యాంగర్స్లో కూడా పెట్టుకున్నాను అనమాట. ఇదైతే నేను లాస్ట్ టైం నేను లాస్ట్ ఇయర్ ఇంటికి వచ్చినప్పుడు బయట నుంచి తీసుకొచ్చానండి చిన్న మొక్క అనమాట. రోడ్ సైడ్ ఉందనమాట, బయటకు వచ్చేసి చిన్న మొక్క కట్ చేసి తెచ్చిపెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను ఎలా కటింగ్స్ పెట్టానో అలానే ఆ మొక్క తెచ్చి మొత్తం అంతా కటింగ్స్ పెట్టుకున్నాను. అయితే మనం కటింగ్ పెట్టినప్పుడు దానికి కంపల్సరీ రూట్ అనేది ఉండాలన్నమాట. సో రూట్ లేకపోతే మనకి అది ప్రాపగేషన్ అవ్వదనమాట. సో రూట్ అనేది కంపల్సరీ ఉండాలి, అప్పుడే అది బాగా పెరుగుతుందనమాట మొక్క. అయితే మనీ ప్లాంట్ అనేది మనం వాటర్లో పెట్టుకున్నా బెస్టే, ఇలాగా సాయిల్లో వేసుకున్నా మంచిదే అనమాట. అయితే సాయిల్లో వేసుకుంటే మాత్రం కంపల్సరీ సన్లైట్ అనేది అవసరం అనమాట. అంటే డైరెక్ట్ సన్లైట్ అనేది పనిచేయదు. సో ఇండైరెక్ట్ సన్లైట్ అంటే కొంచెం ఫోకస్ వస్తే చాలన్నమాట ఇంట్లోకి. అలా ఉంటే సరిపోతుంది. పెద్దగా మనం తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇది ఏంటంటే ఈజీ టు మెయింటైన్ అనమాట ఇవి, అండ్ ఈజీ టు గ్రో కూడా. సో ఇలాంటి మొక్కలు పెట్టుకుంటే మనం ఇంటికి అందానికి అందం, ఇంకా మనకి కూడా చూడ్డానికి కూడా అవి చూసినప్పుడల్లా మనం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మనకు కూడా ఒక మంచి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఎందుకంటే ఇల్లు అందంగా ఉంచుకోవడానికి కారణం ఏంటంటే మనం హ్యాపీగా ఉండడానికే అనమాట. ఇవన్నీ కూడా మన హ్యాపీనెస్ కోసమే కదా చేసుకుంది ఏమైనా. సో ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. నేనైతే ఎస్పెషలీ రోజులో ఏ టైం ఎంత టైం దొరికినా సరే ఇలా మొక్కలు చూసుకోవడానికి, మొక్కలతో స్పెండ్ చేయడానికి చాలా చూస్తూ ఉంటానన్నమాట. నాకు ఇష్టమైన వర్క్ అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు గార్డెనింగ్ అనేది. సో అలా ఇవి చూసారు కదా, ఇలా అయితే కొంచెం రూట్స్ అన్నీ పెట్టేసి ఇలానే లాస్ట్ టైం పెట్టానండి, అంత గ్రో అయిందనమాట. సో ఇప్పుడు ఇది పెట్టింది చూసారు కదా మీరు. సో ఇది నెక్స్ట్ ఎలా గ్రో అవుతుంది అనేది తర్వాత కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఈరోజు అయితే ఇలాగా ఈ కటింగ్స్ అనేవి పెట్టానన్నమాట. అండ్ కొన్ని ఏంటంటే కటింగ్స్ ఉండిపోయాయి కదా, అవి వాటర్లో కూడా పెడదాం అనుకుంటున్నాను. నేను ఇంట్లో మ్యాక్సిమం ఏంటంటే ఎక్కువ మనీ ప్లాంట్ అనేది వాటర్లో పెడతాను. అదేంటంటే మనకి ఈజీ మెయింటెనెన్స్ అనమాట, చాలా లో మెయింటెనెన్స్. మనం వాటర్ త్రీ టు ఫోర్ డేస్కి ఒక్కసారి చేంజ్ చేసుకుంటే బాగుంటుంది, సరిపోతుంది అనమాట. అండ్ ఇంట్లోకి ఏంటంటే మనకి దీనికి సన్లైట్ అది అవసరం లేదు వాటర్లో పెట్టుకున్న వాటికి. సో అందుకని ఎక్కువ నేను ఇలా వాటర్లో పెట్టుకుంటాను. చూసారా, ఇవి లాస్ట్ టైం ఇక్కడికి వచ్చాకే పెట్టాను, మంచి గ్రోత్ వచ్చేసాయి రూట్స్ అన్నీ కూడా. అండ్ ఈ కిందన చూసారు కదా, ఇప్పుడు మీకు జస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి వాటర్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ కింద మనకి బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట. సో అవన్నీ తీసేసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని వాటర్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ డేస్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది, మంచి గ్రోత్ వస్తుంది. మా ఇంట్లో అయితే చాలా మనీ ప్లాంట్స్ ఉన్నాయి, మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను ఎన్ని మనీ ప్లాంట్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఇలా అయితే ఈరోజు ఇలా కటింగ్ పెట్టుకొని మనీ ప్లాంట్ అనేది పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత మంచి లుక్ వచ్చింది కదా. అండ్ మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారా, అరకు పంప్ కనిపిస్తుంది చిన్న కుండీలో. సో అవి ఏంటంటే పెద్ద వాటిల్లో నుంచి తీసి అలా చిన్న దాంట్లో పెట్టుకున్నాను అనమాట. అవి కూడా విడదీసి పెట్టినవే అనమాట. సో అది కూడా తర్వాత ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఇలా కనిపిస్తుంది కదా అది. సో ఇలా మనీ ప్లాంట్ చూసారు కదా, లాస్ట్ టైం పెట్టి వెళ్ళిన మనీ ప్లాంట్ చాలా అంటే చాలా హెవీగా గ్రోత్ వచ్చేసింది. త్రీ ఫోర్ మంత్స్లో చాలా హెవీ గ్రోత్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడైతే చాలా బుషీగా ఉంది. ఈ దీని లీవ్స్ కూడా చాలా పెద్దవండి, చాలా అందంగా ఉంటుంది అనమాట ఎక్కడ పెట్టినా సరే. అండ్ ఈ హ్యాంగర్ తీసుకెళ్ళి నేను బెడ్రూమ్లో పెట్టానండి. చాలా బాగుందన్నమాట లుక్. అండ్ తర్వాత ఇలాగ చిన్న చిన్న పనులతో అయితే ఆఫ్టర్నూన్ అయితే నాకు టైం అయితే స్పెండ్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఎడిటింగ్ అనేది చేస్తానన్నమాట. ఎడిటింగ్ చేసి వ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తాను. సో అలా చేస్తూ చేస్తూ నాకైతే ఫోర్ థర్టీ అయిపోతుంది అనమాట. అండ్ వ్లాగింగ్ టైమింగ్స్ వస్తే ఏంటంటే నేను డే అంతా షూట్ చేసి ఈవినింగ్ వ్లాగ్ అనేది ఎడిట్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఏంటంటే నేను ఎర్లీ మార్నింగ్ పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ వ్లాగ్ అవుట్ అయ్యేసరికి చాలామంది నెక్స్ట్ డే వరకు కూడా వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు. సో నేను ఇంకా మెదటి నుంచి మార్నింగే నేను బిఫోర్ టూ ఓ క్లాక్ లోపల పెడదాం అనుకుంటున్నాను. సో ఒక టైం షెడ్యూల్ చూస్తానన్నమాట, చూసి అలా ఫాలో అవుదాం అనుకుంటున్నాను. సో అలా ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయ్యే లోపల ఇంకా పిల్లలైతే వచ్చేస్తారండి. పిల్లలు వచ్చేసాక ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్ అనేది ఇస్తాను. ఒక్కొక్క రోజు ఏంటంటే ఇంట్లో ఏదైనా ఉంటే అదే పెట్టేస్తానన్నమాట. వీళ్ళు వెళ్ళిపోయాక నేను కొంచెం పులిహోర అనేది చేసుకున్నాను ఆఫ్టర్నూన్ లంచ్లోకి. సో అదే ఈరోజు వాళ్ళకి పెట్టేశాను. ఆ తర్వాత పాలు ఇచ్చాను. ఆ తర్వాత ఇక్కడ ఈవినింగ్ కొద్ది కొద్దిగా మనం పనులు అనేవి ఈవినింగే ఎక్కువ ఉంటుంది షెడ్యూల్ అనేది. మార్నింగ్ బిజీ రొటీన్ ఎలా ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే బిజీగా ఉంటుందన్నమాట రొటీన్ అనేది ఎవరిదైనా సరే. సో ఈవినింగ్ ఏంటంటే రేపటికి కావాల్సినవన్నీ కూడా బిఫోర్ డే మనం కంప్లీట్గా రెడీ చేసి పెట్టుకుంటాం కదా, లేదంటే నాకైతే వర్క్ అవ్వదనమాట మార్నింగ్. సో అందుకనే ఇక్కడ నేను ఇడ్లీకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా మనకి షెడ్యూల్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అనేది ఆలోచించకుండా చేసుకోవచ్చు. సో అందుకనే ఇడ్లీకి నానబెట్టాను. ఆ తర్వాత ఇవాళ సింపుల్గా ఇంకా పెసరపప్పు వండుదాం అనుకుంటున్నాను పిల్లలకి. పాపడ పిల్లలకి పెసరపప్పు అంటే చాలా ఇష్టం అనమాట. దాంట్లో ఇంకా పోపు అది ఏం వెయ్యను, అలా అలాగా ఇంకా సాల్ట్ వేసేసి కొంచెం గీతోని పెట్టేస్తానమాట. తర్వాత పాపడితో తినేస్తారు వాళ్ళు, చాలా ఇష్టంగా తింటారనమాట ఇలాగ పప్పు అంటే. ఇంకా ఇక్కడ చూసారు కదా, మిక్సీ వేస్తున్నాను ఇడ్లీకి. ఇంకా చిన్న చిన్న పనులతో అయితే నైట్ అంతా కూడా బిజీగా ఉంటానన్నమాట. And each and everything every పని కూడా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. పిల్లలు వచ్చాక ఇంకా లంచ్ బాక్సెస్ అవి వాళ్ళ బ్యాగ్స్ నుంచి తీసేసి వాళ్ళ దగ్గర కాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంకా తర్వాత వర్క్ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ అయిపోయాక వెజల్స్ అన్నీ ఒకేసారి క్లీన్ చేసేస్తాను. అయితే ఇలాగా వెజల్స్ క్లీన్ చేస్తాను కానీ ఎప్పుడైనా నేను మిక్సీ కానీ మిక్సీ మనం జార్స్ అవి యూస్ చేస్తాం కదా, అవైతే నేను వాటిల్లో వెజల్స్లో కలపను అనమాట. ఎందుకంటే ఈ వెజల్స్లోని కలిపేసామనుకోండి దానికి కూడా ఆయిల్ అయిపోతుంది, మొత్తం అంతా కూడా ఎక్స్ట్రా పని అవుతూ ఉంటుంది అనమాట సోప్ పెట్టి వాష్ చేసుకోవాలని. నేనేంటంటే ఇది సోప్ పెట్టి అయితే జార్స్ ఎక్కువ వాష్ చేయను. లోపల మనకి ఇలాగా బియ్యం పిండి లేదంటే ఇడ్లీ పిండి వేసినప్పుడు దాంతోనే అసలు చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట.
కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది కదా, దాంతోనే కొంచెం అలాగ నేను హ్యాండ్తో వాష్ చేసేసి వెంట వెంటనే అయితే పెట్టేస్తాను. ఏదైనా చట్నీ చేసిన రోజు మాత్రం సోప్ పెట్టి కొంచెం వాష్ చేస్తానన్నమాట. అదర్వైజ్ అయితే నేను వెంట వెంటనే ఇలా క్లీన్ చేసి ఈ జార్స్ అయితే పెట్టేసుకుంటాను దాంట్లో కలపకుండా. చూసారు కదా, ఇక్కడ ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలా బాగా కలుపుకోవడం వల్ల ఫెర్మెంటేషన్ అనేది బాగా ఈవెన్గా అవుతుంది అనమాట. మనం ఈవెన్గా కలుపుకుంటూ వదిలేసామనుకోండి, ఇడ్లీ అనేది కొంచెం గట్టిగా రాయిలా వస్తుంది. సో అందుకని కొంచెం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని ఇంకా దీంట్లో సాల్ట్ వేసుకోకుండా ఉంటే బెటర్ అనమాట. ఇప్పుడు చలికాలం కదా, కంపల్సరీ లిడ్ అనేది పెట్టుకుంటే బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది. మార్నింగ్కి బాగా విడివిడిగా ఇడ్లీ అనేది వస్తుంది. నేనైతే ఏ టైంకి యూజ్ చేస్తానో బౌల్లో కొంచెం తీసుకొని దాంట్లోనే సాల్ట్ మిక్స్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా సెకండ్ డే నుంచి నేను ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు చలికాలం కదండి, బయటన పెట్టకపోతే ఇది పులవదనమాట. అందుకనే ఆ తర్వాత ఎప్పుడు పని అప్పుడే క్లీన్గా నీట్గా చేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి హెవీనెస్ ఉండదన్నమాట. సో మిక్సీ యూజ్ చేశాను కదా, వెంట వెంటనే క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటాను. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మన వస్తువులు కొత్త వాటిల్లా ఉంటాయి. అండ్ మెయింటెనెన్స్ అంటే చాలా లో మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా డీప్ క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, మనం కిచెన్ డీప్ క్లీనింగ్ ఇలా పెట్టుకున్నామంటే ఒక టూ త్రీ డేస్ వరకు కూడా వర్క్ అవ్వదు మనకి ఏదైనా పని చేసుకోకపోతే. ఇలా మనం డైలీ ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా ఈజీగా అయిపోద్ది అనమాట. అంటే మనకి స్ట్రెస్ అనేది ఉండదు, ఏ పనైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా పనంతా కంప్లీట్ చేసేసుకొని బయట వెజల్స్ కూడా అన్నీ తోమేసుకొని ఇంకా కిచెన్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటాను నైట్కి. అలా పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది వర్క్ చేయడానికి. అండ్ మ్యాక్సిమం వర్క్ అంతా కంప్లీట్ అయ్యాకే నిద్రపోతానండి. సో ఇదేనండి నా డే రొటీన్ అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది కదా, ఆ రోజు నా రొటీన్ అయితే ఇలా ఉంది. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అండ్ కంపల్సరీ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది. మీరు ఇచ్చిన లైక్ బట్టి నాకు అర్థమవుతుంది అనమాట వ్లాగ్ మీకు నచ్చిందా లేదా అని. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ వ్లాగ్స్ పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వ్లాగ్ చెక్ చేయండి. అండ్ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుదాం. Thanks for watching.